ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. వంద శాతం వాస్తుతో కూడిన layout, thirty feet forty feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder M A Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
B S R వార్తలకు స్వాగతం. వంద గొర్రెలను గుర్తుతెలియని దొంగలు అపహరణ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండల వడపర్తి గ్రామంలో నిన్న రాత్రి సుమారుగా వంద గొర్రెలను గుర్తుతెలియని దొంగలు అపహరించుకోవడం జరిగింది. ఒక్కొక్క గొర్రె సుమారుగా ఆరు వేలు చొప్పున వేసుకున్న ఆరు లక్షల రూపాయల నష్టం జరిగిందని, తన ఉపాధి గొర్రె అని దాని కాపడం, అమ్మడంతో జీవిస్తున్నామని, ఇలా దొంగలు ఎత్తుకునిపోవడం వల్ల మాకు ఎంతో ఆస్తి నష్టం వాటిల్లిందని, మాకు తగిన న్యాయం జరిపించాలని ప్రభుత్వ అధికారులకు గొర్రెల కాపరిదారులు వేడుకుంటున్నారు.
Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.